నమస్తే, మీరు చూస్తుంది AGNI24TALKS. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని కమలా కాన్సెప్ట్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు ముందస్తుగా నిర్వహించారు. పాఠశాల ప్రాంగణంలో మొత్తం సంక్రాంతి ఉంది. విద్యార్థుల సాంప్రదాయ దుస్తుల్లో, అదేవిధంగా హరిదాసుల పాటలు, జానపద నృత్యాలు, రైతుల జీవితాన్ని ప్రతిబింబించే ప్రదర్శనలతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేశారు. భోగి పండుగ ప్రాముఖ్యత, వ్యవసాయ విలువలపై చిన్నారులు చేసిన ప్రసంగాలు కూడా ఆకట్టుకున్నాయి. కమలా విద్యా సంస్థల అధినేత పెనుగొండ పవన్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్రాంతి మన సంస్కృతికి ప్రతీక అన్నారు. పిల్లల్లో విలువలు పెరగాలంటే ఇలాంటి కార్యక్రమాలే పునాది అన్నారు. డ్యాన్సులు, ముగ్గుల పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు అగ్ని న్యూస్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుమ్మా నాగార్జున యాదవ్ బహుమతులు అందజేశారు. పాఠశాల యాజమాన్యం అధినేతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపింది. భోగి పళ్ళ వేడుక చిన్నారులో అపూర్వ ఆనందాన్ని నిలిపింది. విద్యతో పాటు సంప్రదాయాల పరిరక్షణకు నిలువెత్తు ఉదాహరణగా కమలా కాన్సెప్ట్ స్కూల్ నిలుస్తుందని సంక్రాంతి సంబరాలు నిరూపించాయి.
అందరికీ నమస్కారము. ఈరోజు కమలా కాన్సెప్ట్ స్కూల్ నందు ముందస్తు సంక్రాంతి వేడుకలు చాలా ఘనంగా జరిపాము. ఇందులో భాగంగా పిల్లలతో గోదాదేవి వేషాలు, అంతేకాకుండా సంక్రాంతి, భోగి, కనుమ, ముక్కనుమ ఈ 4 రోజుల పండుగ ఎలా జరుపుకుంటాము, వీటి ప్రాశస్త్యాలు అన్నిటి కూడా చక్కగా వివరించడం జరిగింది. అంతేకాకుండా పిల్లలు కూడా మంచి మంచి వేషధారణలతో, ఆట పాటలతో చాలా చక్కగా అలరించి ఈ ముందస్తు సంక్రాంతి వేడుకల్ని చాలా ఘనంగా దిగ్విజయంగా ముగిసేటట్లు చేశారు. ఈ పండగ సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలలో మన భారతీయ సంస్కృతిని, సంప్రదాయాల్ని, హిందూ సాంప్రదాయాలని అన్నిటినీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ముందస్తు సంక్రాంతి వేడుకలు జరపడం జరుగుతుంది. కావున వీటిని ఉద్దేశించి అందరూ కూడా చక్కగా జరుపుకొని రాబోయే సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకొని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you for watching Agni 24 Talks.